ఓం నమః శివాయ.
కూడా గురుత్రయ పాదుకా దీక్ష లేనిదే ఏది పనిచేయదు. కాబట్టి గురుత్రయ దీక్ష తీసుకు చెయ్యాలి. మొట్టమొదటి ఆవరణ గురుత్రయ, 3 లింగాలు ఉంటాయి, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు. ఆయనకు పూజ చేసి ఆ పూజా ఫలాన్ని ఆ సహస్రలింగేశ్వర స్వామి వారికి ఇచ్చి, రెండో ఆవరణ వచ్చేసేపటికి ఇంద్రాది అష్టదిక్పాలకులు, ఇంద్రం పరమశివ, అగ్నం పరమశివం, యమం పరమశివం, వరుణం పరమశివం, నిరుతం పరమశివం, వరుణం పరమశివం, వాయవ్యం, ఈశాన పరమశివం, 8 లింగాలు ఉంటాయి.
నిరృతం పరశుం వరుణం పరశుం
ఆ 8 లింగాలు ఆవాహన చేసి దాన్ని పూజ చేసి ఆ పూజా ఫలితాన్ని కూడా సహస్రలింగేశ్వర స్వామికి దారవేస్తాం. ఎందుకంటే మనం రెండో ఆవరణ, మూడో ఆవరణ వచ్చేసేపటికి త్రిశూలేశ్వరులు అని చెప్పి 12 మూలలు ఉంటారు, 3 లింగాలు, 36 లింగాలు ఉంటాయి. త్రిశూలేశ్వరులు అంటారు వాళ్ళని. ఆ తర్వాత వచ్చి నాలుగో ఆవరణ వచ్చేసి తాండవేశ్వరులు. అక్కడి నుంచి 400 లింగాలు ఉన్నాయి. నమో హిరణ్యబాహవే అని త్రిశతి నామాలు అన్నాను కదా, అందులో ఒక్కొక్క దేవత ఇక్కడ ఆరాధన అయి ఉంటుంది. కాబట్టి 400 లింగాలు నాలుగో ఆవరణార్చన అయిన తర్వాత ఐదో ఆవరణ వచ్చేసేపటికి అష్ట గణపతులు, గణపతి, నందీశ్వరుడు, క్షేత్రపాలకుడు, అలాగే అక్కడికి వచ్చేసేపటికి సుబ్రహ్మణ్యేశ్వరుడు, దుర్గా అక్కడ కాదు, ఇక్కడికి వచ్చారు గణపతి, వీరభద్రుడు, నందీశ్వరుడు, క్షేత్రపాలకుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు.
సుబ్రహ్మణ్యుడు దుర్గా గణపతి వీరభద్రుడు నందీశ్వరుడు శాస్త్రపాలకుడు సుబ్రహ్మణ్యేశ్వరుడు దుర్గా
అక్కడికి వచ్చేసరికి స్త్రీలింగ స్వరూపం దుర్గాదేవి, మహాకాళి, ఇక్కడ షణ్ముఖుడు, 8 గణపతులు.
కాళీ
ఆ తర్వాత జలాది అష్ట లింగాలని చెప్పి ఆయన పక్కనే ఒక్కొక్క లింగం ఉంది. అది వచ్చి ఆరో ఆవరణ జలాది అష్టమూర్తులు, భవాగ జలమూర్తి, శరవాయ క్షితిమూర్తి, రుద్రాగ అపక్కది రుద్రాగ తేజోమూర్తి, ఉగ్రాయ వాయుమూర్తి, భీమాయ ఆకాశమూర్తి, మహాదేవ సోమమూర్తి, పశుపతయే యజమానమూర్తి, ఈశానాయ అర్కమూర్తి.
ఈశాన మూర్తి యజమానమూర్తి
6 లింగాలుంటాయి, 8 లింగాలు. ఆ తర్వాత ఏడో ఆవరణ వచ్చేసేసి సద్యోజాత పంచబ్రహ్మలు, సద్యోజాత పంచబ్రహ్మ, వామదేవ పంచబ్రహ్మ, అఘోర పంచబ్రహ్మ, తత్పురుష పంచబ్రహ్మ, ఈశాన పంచబ్రహ్మ. ఆ తర్వాత ఎనిమిదో ఆవరణ వచ్చి ఏకాదశ రుద్రుడు, 11 లింగాలున్నాయి. భీమ గిరీశ శంభు అజ ఏకపాద అహిర్బుద్ధి పినాకపాని భువనాధీశ్వర స్థాను కపాలి అపరాజితుడు అనేటువంటి ఏకాదశ రుద్రులు మనం అక్కడ ఆవాహన చేసి పూజ చేసి ఆ ఫలితాన్ని మళ్ళీ సహస్రలింగేశ్వర స్వామి వారికి ఇస్తాం. తొమ్మిదో ఆవరణ వచ్చి నవబ్రహ్మలు, కర్దమ ప్రజాపతి, ప్రజాపతి, కర్దమ ప్రజాపతి, అలాగా 8 లింగాలు. ఆ తర్వాత తొమ్మిదో ఆవరణ వచ్చి నవబ్రహ్మలు. 10వ ఆవరణ వచ్చి కశ్యపాది సప్త ఋషులు, ఈ పక్కన కశ్యపుడు, అత్రి, అలాగా ఈ సప్త ఋషులు అనమాట.
అక్కడికి వచ్చి 10వ ఆవరణ. 11వ ఆవరణ వచ్చి షట్తారకులు, ఓం నమః శివాయ 6 లింగాలు అంటారు షట్తారకులు. 12 వచ్చి దక్షిణామూర్తి, 13 వచ్చి అంతశ్చండి, 14 వచ్చి మహాగౌరి, 15వది వచ్చి కింద పసుపు కుంకుమ వేసినటువంటి ప్రాకారమంతా కూడా మహాత్రిపుర సుందరి స్వరూపమే, అంటే అమ్మవారి స్వరూపం. ఆ పైన 16వ ఆవరణ వచ్చేసేపటికి ఇక్కడే షోడశావరణ సహస్రలింగేశ్వరుడు. ఇక్కడ అర్ధనారీశ్వరంతో కూడుకున్నటువంటి శివశక్తి, శివశక్త్యాయుక్తో యది భవతి శక్త్య ప్రభవితం అని చెప్పి ఏదైనా కనుక మన శరీరంలో ఆ ప్రాణశక్తి ఉన్నంత వరకే నేను మీతో మాట్లాడినా లేదా మీరు నాతో మాట్లాడినా చెయ్యెత్తినా కాలెత్తినా, ప్రాణశక్తి లేనప్పుడు మనం శవంతో సమానం, ఒక్క చలనం ఉండదు. ప్రాణం పోయిన తర్వాత మనిషి రూపాలు కూడా అనేక రకంగా మారుతూ ఉంటాయి. ప్రాణం ఉన్నంత వరకునే ఎన్ని వేషాలు వేసినా. అలాగే అక్కడ షోడశావరణలో అదే మన శాక్తేయంలో తీసుకున్నాం అనుకోండి, పంచదశి అంటే ఎవరు వెళ్ళినా గురుత్రయం దగ్గర నుంచి ప్రారంభించుకున్నప్పుడే కూడా శాక్తేయంలో పంచదశి వరకు వెళ్తారు. షోడశి ఒక్క సన్యాసుడు తప్ప చాలామంది చేయరు. ఇక్కడ వచ్చేటప్పటికి షోడశావరణ షోడశి జపంతో కూడుకున్నటువంటి అంటే శ్రీచక్రార్చన కంటే కలియుగంలో.
నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్స్ చేయడం మర్చిపోకండి, మీకు ఇష్టమైన వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్, గంట సింబల్ నొక్కినట్లయితే మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్గా పొందగలరు.
ఓం నమః శివాయ.